జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము, విశ్వరూప సందర్శన యోగము, 15వ శ్లోకము. పశ్యామి దేవాన్ తవ దేవదేహే సర్వాన్ తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో పరమాత్మ, హో దేవా, హో శ్రీకృష్ణ, నీ విశ్వరూపములో నేను సకల దేవతలను చూస్తూ ఉన్నాను, సకల ప్రాణులను చూస్తూ ఉన్నాను, చతుర్ముఖ బ్రహ్మను చూస్తూ ఉన్నా నీ విశ్వరూపములో. కమలాసనుడైనటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ ఆజ్ఞానువర్తి అయినటువంటి రుద్రుడిని నేను నీ విశ్వరూపములో చూస్తున్నాను. సకల ఋషి పుంగవులను చూస్తూ ఉన్నా. దివ్యమైనటువంటి ప్రకాశించే వాసుకి మరియు ఇతర సర్పరాజములన్నింటినీ నేను నీ విశ్వరూపములో చూస్తూ ఉన్నా అంటూ అర్జునుడు తాను విశ్వరూపములో చూస్తూ ఉండేటటువంటి విశేషాలన్నింటినీ వివరిస్తూ ఉన్నాడు. మనం కూడా ఆయా విశేషాలన్నింటినీ ఆ శ్రీకృష్ణ భగవానుని విశ్వరూపములో స్పష్టమైనటువంటి దర్శన సమాకార భావనతో దర్శిస్తూ శ్రీమన్నారాయణుడినే ధ్యానము చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ ఆ అర్జునుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పశ్యామి దేవాన్ తవ దేవదేహే సర్వాన్ తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 167వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా నందవ్రజములో తన లీలలను ప్రదర్శిస్తూ గోపీ గోపాలకులకందరికీ కూడా బ్రహ్మానంద అనుభూతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. గోపికలు గోపాలకులు చెప్పిన పనులన్నీ చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాడు. దర్శయన్ తద్విదాం లోక ఆత్మనో భృత్యవశ్యతాం.
తనను ప్రేమించినటువంటి వారు ఏ స్థాయికి చెందిన వారైనా సరే, వారు గొప్పవారా కాదా అనేటటువంటి ఆలోచనే లేకుండా, భేదభావమే లేకుండా బాలగోపాలుడు తనను ప్రేమించినటువంటి వారికందరికీ కూడా లొంగి ఉంటున్నాడు. తనను ప్రేమించినటువంటి వారి వశములో ఉండటమే ఆ గోపాలకృష్ణుడి యొక్క, ఆ శ్రీకృష్ణుడి యొక్క సహజమైనటువంటి స్వభావము. సరే, ఇక అట్లా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు వీధిలో పండ్లమ్ముతూ ఒక గోపిక పోతూ ఉంది. పండ్లమ్మా పండ్లు అంటూ బిగ్గరగా అమ్ముతూ ఉంది. అది విన్నాడు మన అచ్యుతుడు. శ్రుత్వా సత్వరం అచ్యుత ఫలార్థీ ధాన్యమాదాయ యయౌ సర్వఫలప్రదః. ఆ పండ్లు అమ్మేటటువంటి గోపిక మాటలు విని అచ్యుతుడైనటువంటి శ్రీకృష్ణుడు, ఓ అమ్మా ఇలా రా, నేను ధాన్యమిస్తా, నాకు పండ్లిస్తావా అని అడిగాడు. ఇక వెంటనే కృష్ణుడు తన దోసిలితో ధాన్యం తీసుకొని వీధిలోనికి వచ్చాడు. తన చిన్నారి చేతులలో దోసిలిలో ధాన్యాన్ని తీసుకొని ఆ పండ్లు అమ్మే గోపిక వద్దకు వస్తూ ఉన్నాడు. పండ్లు అమ్మే ఆమె గుమ్మంలోనికి వచ్చింది. ఫల విక్రయిణి తస్యాచ్యుత ధాన్యకరద్వయం ఫలైః అపూరయత్ రత్నైః ఫలభాండం అపూరిచ. కృష్ణుడు తన చిన్నారి దోసిలిలో ధాన్యాన్ని తీసుకొని ఆమె దగ్గరకు వస్తూ ఉంటే ఆ చేతిలో నుండి ధాన్యము దాదాపుగా జారిపోతూనే ఉంది. అంతా ఏదో కొంత మిగిలింది. ఆ మిగిలిన ధాన్యాన్ని ఆమెకిస్తూ ఉన్నాడు కృష్ణుడు. ఇచ్చి నాకు పండ్లు ఇవ్వవా అని అడుగుతూ ఉన్నాడు. ఎవరా కృష్ణుడు? ఈ సకల లోకాలకు సర్వఫలాలను ప్రసాదించేటటువంటి పరమపురుషుడైనటువంటి భగవానుడు శ్రీమన్నారాయణుడు ఒక సామాన్య వనిత వద్ద ఫలాలను అర్థిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము 15వ శ్లోకము. పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేషసంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.